పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులరా, ఈ వాక్య సుగంధం యొక్క యూట్యూబ్ ఛానళ్లకు, సువార్త విశ్వాసులకు, ప్రతి ఒక్క దేవుని యొక్క బిడ్డలుగా మిమ్మల్ని అందరినీ కూడా వాక్య సుగంధానికి ఆహ్వానిస్తూ ఉన్నాం. మత్తయి సువార్త 12వ అధ్యాయము 32వ వచనంలో, ఎవడైని మనుష్య కుమారునకు వ్యతిరేకముగా మాట్లాడినా క్షమింపబడును గాని పవిత్ర ఆత్మకు ప్రతికూలముగా పలికిన వానికి ఈ జీవితమందైనను రాబో జీవితమందైనను క్షమాపణ లేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇది క్రీస్తునాథుని సువిశేషము. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియులారా, ఈరోజు ఈ వాక్య సుగంధానికి వాక్యం చెబుతూ ఉంది, ఎవడైనా మనుష్య కుమారునికి వ్యతిరేకంగా మాట్లాడినా కానీ క్షమింపబడును కానీ, మరి పవిత్ర ఆత్మకు వ్యతిరేకంగా మాట్లాడిన వారికి, దూషించిన వారికి ఈ యుగములోనైనా రాబోయే జీవితంలో పరలోకములోనైనను క్షమాపణ లేదని దేవుని యొక్క వాక్యము క్రీస్తు ప్రభు శరీరధారిగా ఉన్నప్పుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈ యొక్క వాక్యమును ధరించినటువంటి మరియ తల్లి ఇది వాక్యానికి వ్యతిరేకముగా మాట్లాడుతూ మరియ తల్లికి వ్యతిరేకంగా అనేక మంది మాట్లాడుతూ ఉన్నారు. ఆ మరియ తల్లి పవిత్ర ఆత్మతో గర్భము ధరించింది. నిష్కళంక మాతగా, అమలోద్భవి మాతగా, పరిశుద్ధురాలుగా తమ శరీరములను సజీవ యాగముగా ఆ మరియ తల్లి దేవునికి అనునిత్యము సమర్పించుకుంటూ దేవుని మీదే ఆధారపడుతూ పరిశుద్ధమైన కన్యకగా జీవించి దేవుని కొరకు కనిపెట్టుకొని జీవించింది. అందుకే ఆ మరియ తల్లి తండ్రి దేవుడు, మరి పితదేవుడు, సుతదేవుడు, మరి పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు కూడా ఒక్కరై ఉన్నారు, ఒకే స్వభావం కలిగి ఉన్నారు. వారి యొక్క ప్రేమకు పాత్రురాలైనటువంటి మరియ తల్లి ఇదిగో ఈ లోకానికి మనందరికీ కూడా ఒక రక్షకుడిని ప్రసాదించే ఆ మరియ తల్లి గర్భమే ఒక మందసమై ఉండి మనందరిని కూడా మరి రక్షింప చేసింది ఆ మరియ తల్లి ప్రియులరా. కాబట్టి వాక్యానికి, మనుష్య కుమారునికి, యేసు ప్రభువుని దూషించిన ఈ లోకంలో ప్రతి ఒక్క మనుషులకు క్షమాపణ ఉందేమో కానీ పవిత్ర ఆత్మకు వ్యతిరేకముగా మాట్లాడిన, పవిత్ర ఆత్మకు వ్యతిరేకంగా పనులు చేసినటువంటి వారికి క్షమాపణ లేదని పరిశుద్ధాత్మ సర్వేశ్వరుడు ఈరోజు మనందరూ కూడా సెలవిస్తున్నారు. కాబట్టి మనమందరము పవిత్ర ఆత్మకు వ్యతిరేకముగా మరి ఎవరిని దూషించకుండా అందరితో సమాధానం కలిగి, పరిశుద్ధత కలిగి దేవుని యొక్క బిడ్డలుగా ఈ లోకములో కలిసిమెలిసి జీవించుదాం. Praise the lord. పితా పుత్ర పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. God bless to you all.